హాయ్ అండి, ఈరోజు పచ్చిమిర్చితో చికెన్ ఫ్రై చేసుకుందాము. పచ్చిమిర్చితో చికెన్ ఫ్రై చేసుకుంటే అందులోకి ఏమేమి కావాలి అన్నది చూద్దాము. ఇదిగో పచ్చిమిర్చి ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్న, ఒక చిన్న టమాటో, కొత్తిమీర, ఉల్లికాడలు, ఉల్లిపాయ, కరివేపాకు, మసాలా, అన్ని రకాల మసాలా ఇది. ఇదిగో చికెన్ శుభ్రంగా కడిగి తీసుకున్న చికెన్ ఒక పావు కేజీ. నేను ఈ పావు కేజీకి చెప్పినాయన్ని ఇప్పుడు ఈ పావు కేజీ చికెన్ అయితే శుభ్రంగా సాల్ట్ వేసి కడిగి తీసుకున్నా. ఇప్పుడు ఎట్లా వండితే టేస్ట్గా ఉంటుంది అనేది చూద్దాము. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేద్దాము, చూద్దాము రండి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పచ్చిమిర్చి కారం పట్టుకుందాము. ఈ పచ్చిమిర్చిని అయితే ఇట్లా కట్ చేసి వేసుకుంటే తొందరగా దంగుతుంది, లేకుంటే దంగదు. ఉల్లిపాయ కూడా ఇట్లా కట్ చేసి వేసుకోవాలి, తొందరగా మెదుగుతుంది. ఈ టమాటాను కూడా ఇట్లనే కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని ఇది ఇప్పుడు పేస్ట్ పట్టుకొని వద్దాము మిక్సీలో. ఇట్లా పట్టుకోవాలి మెత్తగా. ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటో ఇట్లా పట్టుకొని ఇప్పుడు ఇదైతే పక్కకు తీసుకుందాము. ఫస్ట్ మనము కడిగి తీసుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ అయితే కొద్దిసేపు ఈ చికెన్లో ఊరే రసంతో, అదే వాటర్ తోటి ఇదైతే ఫ్రై చేసుకుందాము. కొంచెం స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని ఈ చికెన్లో కొంచెం పసుపు వేసుకొని ఇది దగ్గర ఫ్రై చేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుందాము. మనం ఇప్పుడు కొంచెం మిర్చిలో వేసుకున్నాం కదా మిక్సీ పట్టుకోగా, ఇందులో కూడా కొంచెం వేద్దాము, ఎందుకంటే ఒకవేళ ఎక్కువ అయిపోద్ది. దీన్ని దగ్గర చికెన్లో ఊరిన ఈ వాటర్ తోటే దగ్గర ఫ్రై చేసుకుందాము. ఇది చికెను, ఇదంతా ఇనకాలే. ఇందులో ఊరిన వాటర్ అన్నీ కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి, మధ్యలో మధ్యలో ఇట్లా కలుపుకొని ఇదంతా కూడా మంచిగా దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ నీరు లేకుండా ఈ నీరంతా కూడా ఇంకిపోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దగ్గరకు వచ్చినాక ఈ పీసులన్నీ ఇప్పుడు ఇది పక్కకు తీసుకుందాము. పక్కకు తీసుకొని కడాయి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ కడాయి వేడైనాక నూనె పోసుకుందాము. సరిపోద్ది. నేను పోసిన నూనె ఒక మనం కూర వేసుకునే గంటెతో ఒక గంటెడు కూడా కాదు, ఎందుకంటే నేను వండేది పావు కేజీ చికెను, అందుకే సరిపోద్ది. ఎందుకంటే పల్లి నూనె ఎక్కువ వాడొద్దని నేనైతే తక్కువనే వాడతా ఎందులోనైనా. ఫస్ట్ అయితే మసాలాలు తాలింపుకి వేసుకుందాము. ఈ మసాలాలు కొంచెం వేగంగానే ఉల్లిపాయ కొంచెం వేసుకుందాము. కొంచెం మనం పచ్చిమిర్చిలు వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, కొంచెం తాలింపుకి వేసుకుందాము.
ఈ ఉల్లిపాయ ఇట్లా వేగినాక దోరగా ఇప్పుడు ఈ ఉల్లి కాడలు వేసుకుందాము. ఇప్పుడు ఈ కరివేపాకు వేసుకుందాము. చికెన్లను అయితే నేను మామూలుగా వండే చికెన్లను అయితే కరివేపాకు వేయ, ఎందుకంటే ఇది చికెన్ ఫ్రై చేస్తున్నా కాబట్టి వేసిన. కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇదంతా ఇట్లా దగ్గరకు వచ్చినాక మనం పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఇది ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇదంతా కూడా దగ్గరకు వచ్చేదాకా కలుపుకోవాలి. మంచిగా నూనెలో మంచిగా ఉడకాలి. ఇట్లా మంచిగా ఉడకనియాలి. ఇట్లా కలుపుకోవాలి అప్పుడప్పుడు, ఎందుకంటే అడుగు అంటుకోకుండా చూడాలి. అంటుకోదు అడుగు దాదాపు, కానీ చూసుకోవాలి.
ఇది చూసారు కదా, ఈ కారం అయితే ఇట్లా దగ్గరికి వచ్చేదాకా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఉడికి మనం పోసుకున్న నూనె ఉంది కదా, ఆ నూనె అంతా కూడా పైకి రావాలి. పైకి వచ్చినప్పుడే కారం మంచిగా ఉడికినట్టు ఈ పచ్చి కారము. ఇట్లా ఈ నూనె అంతా పైకి వచ్చినాక మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ పీసులు ఇందులో వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలా, ఈ కారము ఇదంతా కూడా చికెన్ పీసులు మంచిగా ఇలా మంచిగా దగ్గర ఫ్రై కావాలి. అయిందంటే టేస్ట్ అంటే టేస్ట్ ఉంటుంది. ఇందులో అయితే మనం వాటర్ అయితే పోసుకోలేదు, పోసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఈ పచ్చిమిర్చితో ఇది ఫ్రై చేసుకుంటున్నాం కదా, అందుకే వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని దగ్గర ఇదైతే ఫ్రై చేసుకోవాలి. దీన్ని అయితే ఇట్లా ఇట్లా కొట్టకండి, గీట్లు పడతాయి. మెల్లగా ఇట్లా ఎడ్జ్కి ఇట్లా అనుకోండి, ఇట్లా అనుకుంటే సరిపోద్ది. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే దగ్గరికి వస్తుంది అంతా. ఒక్కసారి అయితే మూత తీసి చూద్దాము. చూసారు కదా, ఇదిగో ఈ నూనె అంతా ఇట్లా పైకి రావాలి మంచిగా. వచ్చినాక ఇదైతే కలుపుకోవాలి ఒక్కసారి. చూసారు కదా, ఇది మొత్తం ఇట్లా పీసులకైతే మంచిగా పట్టాలి. ఇప్పుడు కొంచెము ఇందులో చికెన్ మసాలా వేసుకుందాము. ఏ మసాలా అవసరం లేదు, కొంచెం చికెన్ మసాలా వేసుకుంటే సరిపోద్ది. మనం మసాలా తాలింపుకి వేసుకున్నాం కదా, అదే సరిపోద్ది. ఓకే, ఇదిగో ఈ చికెన్ మసాలా వేసుకుంటే సరిపోద్ది. వేసుకొని కలుపుకుందాము.
కలుపుకొని ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర వేసినాక కూడా కొద్దిసేపు ఫ్రై కావాలి చికెను. ఈ కొత్తిమీర ఇదంతా కూడా ఈ చికెన్లో ఫ్రై కావాలి మంచిగా. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, టేస్ట్ అయితే తగ్గేదే లేదు. మీరు ఇంతవరకు చేయని వాళ్ళైతే ఒక్కసారి అయితే ఇట్లా చేసి చూడండి. ఇది ఎంత టేస్ట్ ఉంటుంది అన్నది మీరు చేసుకొని తిన్నాక మీకే తెలుస్తుంది. చూస్తే కాదండి తెలిసేది, చేసుకున్నప్పుడే తెలుస్తుంది. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. చూడండి, చికెన్ ఫ్రై అయితే అయిపోయినట్టే. పచ్చిమిర్చి చికెన్ ఫ్రై పచ్చి కారంతో ఎంత టేస్ట్గా అంటే అంత టేస్ట్గా ఉంటుంది ఇది. చపాతీకైనా, పూరికైనా, రైస్కైనా, ఏ దానికైనా బాగుంటుంది. ఇది మీకు ఉడికిందా అని డౌట్ ఏమన్నా ఉందా చూద్దాము, చూపిస్తా చూడండి. అస్సలు డౌట్ పడవలసిన అవసరం లేదు. చికెన్ మంచిగా ఫ్రై అయింది, చూసారు కదా. ఇదిగో ఇట్లా మంచిగా గ్రేవీ కూడా మొత్తం ఈ చికెన్లో కాలుతుంది, చూసారు కదా. ఇట్లా మంచిగా ఫ్రై అవుతుంది, కాలుతుంది, చూసారు కదా. ఇదిగో చికెన్ అయితే ఇట్లా మంచిగా గ్రేవీ అంతా ఇట్లా దగ్గరకు వచ్చి మంచిగా ఫ్రై అయినప్పుడే మంచిగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం పచ్చిమిర్చిలో కొంచెము తాలింపుకేసిన కదా, ఇంకా కొంచెం వేసుకుందాము. సప్పగా ఉంది, సరిపోద్ది. టేస్ట్ చూస్తే కొంచెం సప్పగా అనిపించింది. మీరు కూడా వండుకోవాలనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి. వీడియో చూసి మీరు కూడా ఇట్లా వండుకోండి. వండుకోవడం కాదండి, ఫ్రై చేసుకోవడము చికెను. ఇట్లా అయితే ఫ్రై చేసుకోండి, చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటుందండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా చేసుకుంటారు.
చూసారు కదా, పచ్చిమిర్చి పచ్చి కారంతో చికెన్ ఫ్రై అంతే. టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. కొంచెం కొంచెం గ్రేవీ, ఇదిగో కొంచెం గ్రేవీ 2 పీసులు వేసుకున్నాం అనుకోండి, మనం సరిపోనన్నం తినచ్చు, అంత బాగుంటుంది ఇలా వేసుకుంటేనైతే. ఎందుకంటే నేను ఇంతవరకు షార్ట్ వీడియో చేసి పెట్టిన తిన్నా కాబట్టి చెప్తాను. ఇప్పుడైతే ఈ లాంగ్ వీడియో చేసిన చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. ఇది నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని ఒక్కసారి తింటేనైతే మళ్ళీ తినంది ఎందుకు అనిపిస్తుంది, అంత టేస్ట్గా అంత కమ్మగా ఉంటుంది. చూసారు కదా, చేసుకోండి మీరు కూడా. చేసుకొని తిన్నాక కామెంట్ చేయండి ఎట్లుందన్నది. ఇది ఈ చికెన్ ఫ్రై పచ్చి కారంతో. ఎందుకంటే ఇంకా ఇట్లా చేసుకుంటే ఇంకొక బుక్ అయితే ఎక్కువనే తినాలి అనిపిస్తుంది. మనం ఎప్పుడు వండుకున్న చికెన్ కంటే అంత టేస్ట్గా ఉంటుంది. తింటేనే తెలుస్తుంది టేస్ట్ అన్నది, తినకుంటే తెలియదు. నేనైతే తిన్నా కాబట్టి ఇంతవరకు అందుకే చెప్తాను. బాయ్ అండి. కంపల్సరీ అయితే మీరు కూడా మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూసి చేసుకోండి. మీ చుట్టాలకు కానీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేసి బెల్ అయితే నొక్కండి. బెల్ నొక్కితే నేను పెట్టిన వంటలన్నీ మీకు వస్తాయని మీ అందరికీ తెలుసు. కానీ బెల్ నొక్కండి. నొక్కి అయితే ఖచ్చితంగా నేను పెట్టిన వీడియోలు అయితే చూసి చేసుకోండి మీరు కూడా. ఈరోజైతే ఈ వంట అండి. బాయ్ అండి, ఉంటా మరి. ఇప్పుడైతే ఇందులో తీసుకుందాము.
గ్రేవీ అంతా ఇట్లా దగ్గరకు వస్తుంది కాబట్టి ఏమి గ్రేవీ ఉండదు. ఇది మందు తాగే వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. తాగే వాళ్ళైతే మందంచుకైతే మంచి టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఇట్లా ఇష్టపడతారు కదా, నాకే మెరకని అనుకోకండి, నాకు తెలియదు కానీ అనుకుంటారు కదా, అందుకే నేనైతే వంటన్నా. ఎక్కువ చికెన్ ఇట్లా చేసుకొని తింటారు కదా, కాకుంటే నేను పచ్చి కారంతో చేసిన, అందుకు ఎండు కారంతో ఇట్లా చేసుకొని తింటారు కదా, అందుకే అన్నానండి. ఇదిగో ఇట్లా ఉంటుంది, చూసారు కదా, చాలా టేస్ట్గా. బాయ్ అండి.